నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో especially Kota saris, cotton saris posting చేస్తున్నానండి. ప్రజెంట్ మా ఛానల్లో ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ రన్ అవుతున్నాయి. అదేంటండి, ఇంకా ఆషాఢం శ్రావణం వస్తుంది కదా, ఇంకా ఏం కాటన్ శారీస్ అంటారా? కాటన్ శారీస్కి ఎవర్ గ్రీన్ అండి, ట్రెండింగ్ ఎప్పుడు ఉంటుంది. నా ఛానల్ పెద్దవాళ్ళు కూడా వాచ్ చేస్తారు, వాళ్ళ కోసం ఈ కాటన్ శారీస్ అండి. ఇంకా దీని ప్యాటర్న్ వచ్చేసి Kota cotton embroidery work saree with blouse. ఇదంతా మిషన్ మీద ఎంబ్రాయిడరీ చేసిన వర్క్ బ్లౌజ్ అండి. కోటా శారీస్ అంటే చాలా మెత్తగా ఉంటాయి. మా దగ్గర ఏ కాటన్ శారీస్ అయినా డైరెక్ట్గా డయ్యర్స్ నుంచి వస్తాయి. సో కట్టుకున్న కలర్ పోదు, కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా మెత్తగా కూడా ఉంటుందండి క్వాలిటీ. అసలు కోటా శారీస్ అంటే మెత్తగా మెత్తగా ఉండి శారీ మీద సన్న సన్న స్ట్రైప్స్ వస్తాయండి. ఈ శారీ టోటల్ మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీ చేశారండి, మిషన్ మీద ఎంబ్రాయిడరీ చేశారు ఈ కాటన్ శారీస్. ఈ కోటా శారీస్ మొత్తం. ఈ కలర్ వచ్చేసి గ్రే కలర్, ఫ్లవర్స్ వచ్చినాయి, సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఆర్డర్ బుక్ చేస్తే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వస్తాయండి పక్కాగా. ఈ మిషన్ ఎంబ్రాయిడరీలో నా దగ్గర ప్రజెంట్ అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి. మా దగ్గర డైరెక్ట్గా డయర్స్ నుంచి వస్తాయండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక కోటా శారీ చూద్దామండి. ఇది వచ్చేసి pure cotton Kota embroidery and hand brush paint saree with blouse. ఇది వచ్చేసి కోటా శారీ అనండి. ఎంబ్రాయిడరీ, మిషన్ ఎంబ్రాయిడరీ ఉంది, ప్లస్ హ్యాండ్ బ్రష్తో పెయింటింగ్ చేశారండి. శారీ శారీ హ్యాండ్ బ్రష్లో పెయింటింగ్ చేశారండి అక్కడక్కడ. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఈ కోటా శారీ వచ్చేసి కింద గోల్డ్ కలర్ బార్డర్ ఇస్తాడు, మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది, బ్రష్తో హ్యాండ్ బ్రష్తో పెయింటింగ్ కూడా చేస్తారండి శారీస్. ఈ కోటా ఏ కాటన్ శారీస్ అయినా మా దగ్గర డైరెక్ట్గా డయ్యర్స్ నుంచి వస్తాయి కాబట్టి మీరు ఏదన్నా కలర్ పంపించి ఏదన్నా స్పెషల్గా ఏదన్నా డిజైన్ చేయమన్నా eighty eighty percent or ninety percent try చేస్తారండి పక్కాగా. కోటా శారీస్ అంటే సన్న స్ట్రైప్స్ వస్తాయండి, శారీ మొత్తం కట్టుకున్న మెత్తగా ఉంటాయి. టోటల్ మా దగ్గర ఉన్న కోటా శారీస్లో కలర్స్ అండి ఇవి. ఇప్పుడు కాటన్ శారీస్కి కూడా ఆల్ ఓవర్ వర్క్ ఇస్తున్నాడండి. ఆర్డర్ బుక్ చేస్తే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. Please like, share and subscribe this channel. Thank you. Bye bye.